ఎట్లాగూ రాశులు కూడా మారుతాయి అంటున్నారు కాబట్టి, గ్రహస్థితులు కూడా మారుతాయి అంటున్నారు కాబట్టి ఎట్లా ఉంది, ఏ రాశి వారికి ఎలా ఉంది
అంటే ఓవరాల్గా చెప్పుకునే దానికంటే మనం ఇండివిజువల్గా చెప్పుకుందాం. జనరల్గా మేషరాశి నుండి అట్లా చెప్పుకోకుండా జనరల్గా మంచిగా ఉన్న రాశులను కనుక తీసుకుంటే
తీసుకుంటే?
మేషరాశి చాలా బాగుంది,
ఓకే
మిథున రాశి చాలా బాగుంది, సింహరాశి చాలా బాగుంది,
ఓకే ఓకే
తులారాశి బాగుంది, ధనుసు రాశి అందరికంటే చాలా బాగుంది.
ఓకే
ధనుసు రాశి వందకి వంద శాతం బాగుంది.
ఓహో ఓకే
ఇది ఓవరాల్గా హండ్రెడ్ పర్సెంట్ బాగున్నాయి.
ఆహా
ఫిఫ్టీ పర్సెంట్ బాగున్న వాటి గురించి తీసుకుందాం. వృషభ రాశి ఫిఫ్టీ పర్సెంట్ బాగుంది, కర్కాటక రాశి ఫిఫ్టీ పర్సెంట్ బాగుంది, సింహరాశి బాగుంది, మకర రాశి ఫిఫ్టీ పర్సెంట్ బాగుంది, కుంభరాశి బాగానే ఉంది.
ఓకే ఓకే ఓకే
ఉన్న జాతకాలలో ఉన్న రాశులలో వరస్ట్ రాశులు, ఇక అతి భయంకరమైన రాశులను కనుక తీసుకుంటే ఫస్ట్ టాప్ ప్రయారిటీ మీనరాశి. It is very dangerous. రాబోయే రెండున్నర సంవత్సరాలు విపరీతమైనటువంటి సమస్యలు ఎదుర్కోబోతా ఉన్నారు మీనరాశి వాళ్ళు.
రెండున్నర సంవత్సరాలు
రెండున్నర సంవత్సరాలు మీనరాశి వాళ్లకు చాలా టార్చర్, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, న్యాయపరంగా, ఆరోగ్యపరంగా.
ఓకే
అండ్ నెక్స్ట్ కర్కాటక రాశి.
ఓకే
సో కర్కాటక రాశి వాళ్లకు విపరీతమైనటువంటి సమస్యలు ఆర్థికంగా, సామాజికంగా, న్యాయపరంగా, ఆరోగ్యపరంగా, తల్లిదండ్రుల పరంగా ఉంటాయి. అండ్ వృషభ రాశి వాళ్లకు ప్రత్యేకించి అన్నదమ్ముల పరంగా కానీ, తల్లిదండ్రుల పరంగా కానీ, మకాన సింహరాశి వృషభ రాశి వాళ్లకు ఇంట్లో పెద్దవాళ్లకు ఆరోగ్యపరమైన ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది.
issue ఓకే
వృశ్చిక రాశికి కూడా చాలా ఎఫెక్ట్ ఉంటుంది, నెగిటివ్ ఎఫెక్ట్ కనిపిస్తూ ఉంది.
ఓకే
ఎందుకంటే అంటే ఫిఫ్టీ పర్సెంటే బాగుంది అన్నాం కానీ కొన్ని రకాల సమస్యలు ఉంటాయి వాళ్ళకు.
okay
వృశ్చిక రాశి వాళ్ళకి ఏంటంటే ఉద్యోగం పోవడము, ఉద్యోగ మార్పు, ఇంట్లో మానసికమైనటువంటి ఇబ్బందులు, ఇవి వృశ్చిక రాశి వారికి.
ఓకే
కొద్దిగా వెరైటీగా ఉన్నటువంటి రాశి కన్యారాశి, చాలా variety.
okay okay
అంటే కన్యారాశి వాళ్లకు రాజయోగం స్టార్ట్ అవుతుంది, కానీ మీడియాకి ఎక్కే అవకాశం ఉంది.
ఓకే
అంటే వాళ్ళ లైఫ్లో ఒక పెను సంచలనం జరిగే అవకాశం ఉంది వాళ్ళ కుటుంబంలో కన్యారాశికి.
కన్యారాశి
ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుతుంది. రెండున్నర సంవత్సరాల్లో వాళ్ళ కుటుంబంలో పెను సంచలనం. సో మరి ఏం చేయాలి అంటే దీంట్లో ఎవరెవరు ఏం చేయాలి అంటే వృషభ రాశి వాళ్ళు, తర్వాత కర్కాటక రాశి వాళ్ళు, వృశ్చిక రాశి వాళ్ళు, కుంభరాశి వాళ్ళు, మకర రాశి వాళ్ళు, మీనరాశి వాళ్ళు ఈ శ్రీకాళహస్తిలో గురు దక్షిణామూర్తి అనేటువంటి స్వామి ఉంటారు. అంటే గురు గురుగ్రహం, ఆయన ఫస్ట్ ఎంటర్ కాగానే కనిపిస్తారు మనకు.
అచ్చా ఓకే
అక్కడ గురువారం నాడు జస్ట్ అర్చన చేయించుకొని ఆరతి తీసుకుంటే చాలు,
గురువారం రోజు. ఓకే
అంతే చాలు. మిగిలిన వాళ్ళు ఎవరు అంటే కర్కాటక రాశి, కన్యారాశి, వృశ్చిక రాశి, మకర రాశి, మీనరాశి. వీళ్ళు తిరునల్లార్ అని టెంపుల్ ఉంటుంది, శనీశ్వర టెంపుల్ పాండిచేరిలో.
అవును
అక్కడ స్పెషల్ పూజ చేయించుకోవాలి శనికి.
ఓకే
శనివారం కాకుండా, శనివారం నాడు లక్షల మంది జనాలు ఉంటారు కాబట్టి మామూలు రోజుల్లో వెళ్తే స్పెషల్ పూజ అని ఉంటుంది, నాలుగు వందల యాభై రూపాయలు తీసుకుంటారు అంతే. సో ఆ స్పెషల్ పూజ చేయించుకున్నట్లయితే వీళ్లకు చాలా వరకు సమస్యల నుండి బయటపడుతుంది.
రైట్. అంటే రాసుల వాళ్ళలో కొందరికి పట్టిందల్లా బంగారం అయ్యే పరిస్థితి ఉంటుంది ఈ సంవత్సరం అంతా.
ఈ సంవత్సరం అంతా అలాంటి వాళ్ళు ఎవరయ్యా అంటే ధనుసు రాశి, కన్యారాశి, ఇక సూపర్, ఇక తిరుగులేదు.
ఓకే.
ఇక ఈ రెండు రాశులకు ఇక హండ్రెడ్లో ఈ రెండు హండ్రెడ్, ఇక బండి వందల స్పీడ్లో పోతుంది.
అచ్చా.
కన్యారాశి, ఇంకోటి ధనుసు రాశి టాప్, విపరీత రాజయోగం.
ధనుసు రాశి. ఓకే. రైట్. ఏ రాశి వాళ్ళని పెళ్లి చేసుకుంటే బాగుండే అవకాశం, లైఫ్ వైవాహిక జీవితం బ్రహ్మాండంగా ఉండే అవకాశం ఉంది?
ఏం లేదు, మనం ఇంతకుముందు కూడా మాట్లాడుకున్నాం షష్టాష్టకాలు, షష్టాష్టకాలు అని అనుకుంటాం.
అవి లేకుండా ఉండాలి.
అవి లేకుండా చూసుకోండి. ఒక రాశి నుండి ఇంకో రాశికి, అబ్బాయి రాశి నుండి అమ్మాయి రాశికి, అమ్మాయి రాశి నుండి అబ్బాయి రాశికి ఆరు లేదా ఎనిమిది రావద్దు, అంతే.
ఓకే.
అది డెలివరీలో కూడా చూసుకోండి, తల్లిదండ్రులకు సంబంధించి పిల్లలు కూడా ఉండొద్దు, అట్లనే వ్యాపార భాగస్వాములు కూడా ఉండొద్దు. ఎవరున్నా సరే షష్టాష్టకాలు లేకుండా వ్యాపారం స్టార్ట్ చేస్తే షష్టాష్టకాలు లేనటువంటి వాళ్ళు వ్యాపారం స్టార్ట్ చేయాలి. పెళ్లి చేసుకుంటే అట్లనే ఉండాలి. పిల్లలకు డెలివరీ ముహూర్తం పెట్టుకుంటే కూడా షష్టాష్టకాలు లేనటువంటి ముహూర్తం పెట్టుకోవాలి.
ఓకే.
సో ఇలాంటివి చూసుకుంటే షష్టాష్టకాలు అంటే ఏంటి అంటే, ఉదాహరణ మీ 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 అబ్బాయి మేషరాశిలో పుట్టిండు, వాడికి పెళ్లి చేయాలా. సో మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య. కన్యారాశి పిల్ల అమ్మాయితో పెళ్లి చేయొద్దు, ఎందుకంటే కన్యారాశి ఆరైంది.
ఓకే. ఆరైంది. ఓకే.
సో తులా వృశ్చికం ఎనిమిది అయింది. సో కన్యారాశి వృశ్చిక రాశి అమ్మాయిని పెళ్లి చేయొద్దు.
ఓహోహో.
అట్లా మీకు ఈజీ.
ఆరు ఎనిమిది ఈ రెండు చేయకూడదు. రైట్.
సో ఇట్లా ఈజీ, ఇట్లా ఎవరైనా సరే ఏ రాశిలో పుట్టిన వాళ్ళైనా సరే వాళ్ళ అమ్మాయిని
ఆ రాశి నుంచి మొదలుపెట్టి చివరి రాశి వరకు లెక్క పెట్టాలి.
అమ్మాయి రాశి వరకు లెక్క పెట్టాలి.
అచ్చా, అమ్మాయి రాశి వరకు.
అబ్బాయి రాశి నుండి అమ్మాయి రాశికి లెక్క పెట్టాలి.
ఓకే. ఓకే.
ఎనిమిది కానీ ఆరు కానీ రావద్దు.
ఓకే.
ఇటు అమ్మాయి రాశి నుండి అబ్బాయి రాశికి, అబ్బాయి రాశి నుండి అమ్మాయి రాశికి. ఒకళ్ళకి ఆరు వస్తే ఒకళ్ళకి ఎనిమిది వస్తుంది. Simple logic, simple logic.
అవును.
ఎట్లా అంటే ఈ వేళ్లతో లెక్క పెడదాం. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య. అంటే మేషంలో పుట్టిన అబ్బాయి కన్యారాశి అమ్మాయికి ఆరైతుంది.
అవును, చేసుకోకూడదు.
లేదు కన్యా కాదనుకుందాం, తులా వృశ్చికం అనుకుందాం, ఎనిమిది అయింది. అంటే ఒకవేళ మేషరాశి నుండి కన్యారాశికి ఆరు అయితే, ఇప్పుడు కన్యారాశి నుండి రివర్స్ లెక్క పెడదాం, అమ్మాయి నుండి అబ్బాయికి లెక్క పెడదాం. కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, ఎనిమిది అయింది.
ఎనిమిది.
అంటే రివర్స్లో ఎనిమిది అవుతుంది. దాన్ని షష్టాష్టకాలు అంటారు, సిక్స్ is to eight అంటారు.
ఓకే.
ఈ ఇట్లా పెళ్లి చేసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే భార్యాభర్తల్లో ఒకళ్ళకు ప్రాణగండం, లేకపోతే మనం చాలా చూస్తుంటాం పెళ్లి చేసుకున్న తర్వాత లైఫ్లో పడిపోతారు, జీరోకి వస్తారు.
అవును.
మంచి విపరీతమైనటువంటి డబ్బు సంపాదించిన వాళ్ళు పడిపోతారు.
అవును.
అలాంటి సందర్భాలు ఏర్పడతాయి. పిల్లలు పుడితే కూడా అవుతుంది. సపోజ్ కన్యారాశి అమ్మ భార్యాభర్తల్లో కన్యారాశి ఉంది, పుట్టినటువంటి పిల్లలు కన్యా, తులా, వృశ్చికం, ధనుసు, మకరం, కుంభరాశిలో పుట్టిరు, షష్టాష్టకాలు అయితే.
అవును సార్. ఓకే. ఓకే.
సో అట్లా సంతానం కూడా ఆ రాసులు లేకుండా షష్టాష్టకాలు లేకుండా చూసుకోండి. కొన్ని కొంతమంది మంచి షష్టాష్టకాలు చెడు షష్టాష్టకాలు అంటారు, కానీ నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే అసలు షష్టాష్టకాల జోలికే వెళ్ళకండి.
ఆహా!
సో ఆ షష్టాష్టకాలు అసలు వద్దే వద్దు మనకు. ఉదాహరణ చిరంజీవి సర్జా మన చనిపోయిన హీరో, వాళ్ళ షష్టాష్టకాలే.
అవును.
మీనా హీరోయిన్ మీనా షష్టాష్టకాలే. సుశాంత్ సింగ్ రాజ్పూత్ షష్టాష్టకాలే. ఎందుకు రిస్క్ తీసుకుంటారు షష్టాష్టకాలు అయినప్పుడు? అనవసరంగా ఒకళ్ళ ప్రాణగండం ఉంటుంది, లేదా వ్యాపారం ధన నష్టం అవుతుంది, ఎందుకు రిస్క్ తీసుకుంటారు?
అవును.
సో అది ఒకవేళ చేసుకున్నాం మరి ఏం చేయాలి?
హ్మ్.
మంచి రెమెడీ చేసుకోవాలి. రెమెడీ చేసుకుంటే షష్టాష్టక నివారణ దోష నివారణ అని ఉంటుంది, ఏకనాటి దోష నివారణ అని ఉంటుంది, చేసుకుంటే సెట్ అయిపోతారు.
ఓకే. సెట్ అయిపోద్దా? అచ్చచ్చ! ఓకే. దానికి కూడా పరిహారం ఉంది.
ప్రతిదానికి పరిహారం ఉంటుంది, ప్రతిదానికి పరిహారం ఉంటుంది.
హ్మ్.
మనం చేసే విధానంలో తేడా ఉంటుంది.
ఓకే.
మనం ఏం చేస్తున్నామో, మనం ఏం పూజలు చేస్తున్నామో అంటే కొన్ని ఎట్లుంటాయంటే మన దేశంలో మనము కొన్ని కొన్నింటిని మాట్లాడుకోలేము, కొన్ని కొన్నిటి గురించి మనం డిస్కస్ చేయలేము.
ఓకే. అవును. అవును.
సో ఇప్పుడు కొన్ని పూజల గురించి మీరు వ్యక్తిగతంగా చూస్తేనే మీకు అర్థమవుతుంది తప్ప, మీరు అందుకనే కామాఖ్య తీసుకెళ్ళి మీకు నేను చూపిస్తా, చూపించిన తర్వాత మీకు క్లారిటీ వస్తుంది మీ జీవితంలో, అప్పుడు మీకు అర్థమవుతుంది.
యెస్. అవును. అవును.
మనం
నాగా తెలుగు ప్రేక్షకులందరూ వెయిట్ చేస్తున్నారు. అసలు ఏంటి కామాఖ్య, ఏంటి వామాచారం అనేది తెలుగు ప్రేక్షకులందరూ ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా మనం అదొక్కటి చేయాలి.
మీరు చేయాలి, మీరు చేసి చాలామందికి చూపించండి.
యెస్. యెస్. అవును.
సో చాలా వరకు దానివల్ల అంటే చాలామందికి మీరు ఒక పెద్ద సొల్యూషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే అక్కడ రాజయోగం ప్లస్ సంతానం ప్లస్ పొజిషన్, సినిమా ఇండస్ట్రీలో ప్లే ప్లస్ పాయింట్స్, ప్లస్ అమ్మాయిల జీవితంలో అభివృద్ధి, ఇవన్నిటికి కూడా పది మంది దేవతలు. ఇప్పుడు ఉదాహరణ డ్రగ్స్ తీసుకున్నారు, మందు తాగేటోళ్ళు ఉన్నారు, అలవాటు చేశారు. సో వాళ్ళు వాళ్ళకు పూజ ఉంటుంది, దాని పేరు ధూమావతి అంటారు.
ధూమావతి.
ధూమావతి, ధూమము అంటే పొగ, ధూమావతి అని ఉంటుంది.
అవును.
ఆ పూజ చేసేటప్పుడు అక్కడ అయ్యగారు ఆచరించే విధానం డిఫరెంట్గా ఉంటుంది, నేను చెప్పొద్దు, మీరు చూడాలి. బగాళముఖి అని ఒక పూజ ఉంటుంది. ఆ పూజ చేసేటప్పుడు ఆ పంతులు ఆచరించే విధానం ఒక రకంగా ఉంటుంది. అవన్నీ తెలియకుండా ఇక్కడ కూర్చొని వీళ్ళు మాట్లాడితే, విమర్శలు చేస్తే ఇక నేను ఏమని చెప్పాలా? మరి వీళ్ళందరికీ తెలుసు, ఎందుకంటే వీళ్ళు కూడా పోయి అక్కడ జపం చేసుకొని వస్తారు.
అచ్చా.
ఇప్పుడు నన్ను విమర్శించే వాళ్ళు చాలామంది పోయి అక్కడ జపం చేసుకొని వస్తారు, కానీ ఇవి ఒప్పుకోవడానికి వాళ్ళ మనసు అంగీకరించదు. వాళ్ళు కూడా ఫ్లైట్లలో పోతారు, పూజలు చేసుకొని వస్తారు.
అచ్చా.
అందరికీ తెలుసు ఇది ఎట్లా చేస్తారో, ఆ ప్రాసెసే అది తెలుసు. ఇప్పుడు నాకు మీ టెక్నికల్ నాలెడ్జ్ నాకు తెలియకపోవచ్చు. ఇప్పుడు మీరు ఈ మైకుకు సంబంధించో కెమెరాకు సంబంధించో మాట్లాడితే నాకు తెలియదు.
అవును.
మా దాంట్లో పంచమకారాలు అంటే మా వాళ్ళకి అందరికీ అర్థమవుతుందిగా మరి.
అంతేగా.
కానీ బయటికి మాట్లాడడానికి యాక్సెప్ట్ వాళ్ళు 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 ఇష్టపడరు.
Okay. Okay. Okay.
So నేను ఇక నేను ఎన్నుకున్న విధానము ఎవరేమన్నా అనుకోనియండి.
<chuckles>